అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. ఈరోజు రాత్రంతయు దేవుని కాపుదలతో మనల్ని భద్రపరిచినందుకు దేవాది దేవునికి స్తుతి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందామండి. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తాధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడవు, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నీ నామాన్ని స్తుతించడానికి, ఆరాధించడానికి కృపనిచ్చినందుకు నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈరోజు ప్రార్థన చేస్తూ ఉండగా నీ పరిశుద్ధాత్మ సహాయమును మాకు అందించండి నా తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఎందరైతే బిడ్డలు నా తండ్రి ఏకీభిస్తూ సన్నిధిలో మొరపెట్టుచూ ఉన్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈరోజు వారు చేస్తున్న ప్రయత్నాల్లోనూ, అవసరతల్లోనూ, అక్కర్లోనూ, ఇరుకులలోనూ, ఇబ్బందులన్నింటిలో నుంచి వారిని విడుదలను అనుగ్రహించి సహాయకుడిగా, సంరక్షకుడిగా, పోషకుడిగా మీరు వారి పక్షాన కార్యములు జరిగిస్తారని నాయన నమ్ముచున్నామయ్యా. నీకు వందనాలు, స్తోత్రములు. మమ్మల్ని ఎన్నడూ విడువని ఎడబాయని తండ్రివి నీవే ఉన్నావు ప్రభా. లోకరక్షకుడు, సింహాసనాసీనుడవైన దేవా, నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నావు నాయన. నేను నేను నీతో నిత్యము నిబంధన చేస్తున్నానని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు. దావీదునకు చూపిన శాశ్వతమైన కృప మాకు కూడా చూపించండి తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. నీకు విరోధంగా రూపించబడిన ఆయుధము ఏదియు వర్ధిల్లకుండునట్లు నా తండ్రి మీరు మాకు సహాయం దయచేయండి. మా యందు ప్రభా శత్రువులేమి ప్రభా నా తండ్రి మమ్మల్ని ద్వేషించే వారేమి మాకు వ్యతిరేకంగా ఎలాంటి నా తండ్రి నాయన రూపించబడిన వాటిని వర్ధిల్లకుండానట్లు సహాయం దయచేయండి నాయన. పరిశుద్ధాత్మ దేవానికి వందనాలు నాయన. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఇస్తానని మాతో మాట్లాడుచున్నావయ్యా. ఎందరైతే బిడ్డలు ఈ సన్నిధిలో ప్రభా, ఎందరైతే బిడ్డలు నిందలు అవమానాలతో బాధపడుచున్నవారు నా తండ్రి, ఎక్కడ నిందించబడ్డారో, ఎక్కడ అవమానించబడ్డారో వారికి అక్కడైనా నా తండ్రి రెట్టింపు ఘనతనిస్తానని మాట్లాడుచున్న నా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మా ప్రతి అవసరతలోనూ, ప్రతి ఇబ్బందుల్లోనూ మీరు మాకు తోడుగా ఉండి, సహాయకుడుగా ఉండి, సంరక్షకుడుగా ఉండి నడిపిస్తున్న నా దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. సమాధాన కారకుడవు నీవే ఉన్నావు ప్రభా. మమ్మల్ని పిలుచుకున్న దేవుడవు నాయన. నీ రక్తం చేత కడగబడుటకు సహాయం చేసిన దేవుడు ప్రభా నా తండ్రి జ్ఞాపకం చేసుకో. కుమారుని యందు ప్రభా విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి, నీ యందు విశ్వాసం ఉంచుట మాకు నేర్పించండి నాయన. శ్రమనొందిన తన జనులను ప్రభా జాలిపడి యెహోవా తన జనులను ప్రభా ఓదార్చుచున్నాడని మాట్లాడుచున్న దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. మమ్మల్ని ఓదార్చువాడవు నీవే ఉన్నావు. మమ్మలను ప్రభా తప్పించగలిగిన తండ్రివి నీవే ఉన్నావు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. నన్ను చూచువాడు నన్ను పంపిన వానికే నా తండ్రి చూచుచున్నాడని వాగ్దానం చేస్తున్న నా ప్రియమైన తండ్రి, జ్ఞాపకం చేసుకో. మా ప్రతి పరిస్థితిలోనూ మాకు విడుదలను అనుగ్రహించండి, నెమ్మదిని అనుగ్రహించండి. దయామయుడవు, దావీదు కుమారుడవు, లోకరక్షకుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. అద్వితీయ దేవుడవు నా తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు నాయన. ఈరోజు ఉదయంలో నా తండ్రి ఏ బిడ్డలైతే ఏ ప్రయత్నాల నిమిత్తం వెళ్ళుచున్నారో ఆ ప్రయత్నాలన్నింటిలో ఫలించుటకు, అభివృద్ధి చెందుటకు సహాయం దయచేయండి. ఈరోజు నాయన మాకు తోడుగా ఉండి నడిపించండి నాయన. మా ఆలోచనలో తోడుగా ఉండండి, మా పనుల్లో మాకు తోడుగా ఉండండి, ఉద్యోగంలో మాకు తోడుగా ఉండండి, వ్యాపారాల్లో తోడుగా ఉండండి నాయన. బిడ్డలు స్కూల్స్కి, కాలేజీకి వెళ్ళుచు వచ్చిండగా తడుగా సంరక్షకుడుగా ఉండండి నా తండ్రి. డ్రైవింగ్ చేయుచున్న వారికి తోడుగా ఉండండి ప్రభా. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జీవనోపాధి నా తండ్రి ఏ యొక్క పనుల నిమిత్తం వెళ్ళుచున్నారో వారి కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడవు నీవే ఉన్నావు. వ్యవసాయ పంటలు చేయు పనులు చేయవారికి మీరు తోడుగా ఉండండి నా తండ్రి. నీకు వందనాలు. ఎవరైతే బిడ్డలు హాస్పిటల్కి వెళ్ళుచున్నారో నా తండ్రి, డాక్టర్కి మంచి జ్ఞానాన్ని ఇవ్వండి ప్రభా. టెస్టులు చేయించుకున్న రిపోర్ట్స్ నార్మల్గా వచ్చేటకు సహాయం దయచేయండి. ఏ కీడు ఏ యొక్క ఇబ్బంది లేకుండా నట్లు సహాయం దయచేయండి. సహాయకుడవు, సంరక్షకుడవు, పోషకుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నిన్ను స్తుతించుట, ఆరాధించుట మాకు నేర్పించండి నాయన. ఆ రోజు నా తండ్రి నాయన దావీదు నీ సన్నిధిలో పశ్చాత్తాపము కలిగి కన్నీరు విడిచి ప్రార్థన చేశాడయ్యా. పరుపు తేలియాడులాగున నా తండ్రి మేము కూడా అలా కన్నీరు విడవలేకపోతున్నాం. కన్నీరు విడిచి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. ప్రార్థన పరలోకపు పునాదులను కదిలిస్తుంది కదా ప్రభా. నీతో సహవాసం చేయటం, నీతో మాట్లాడుట ప్రతి ఒక్క బిడ్డలకు మాకును నేర్పించమని కోరుచున్నాం. మాకు కావలసిన ఈవులను నాయనా మీరు ఎప్పుడు అడుగుతారని యొక్క నా తండ్రి ధనాగారముల యొక్క ద్వారము తెరవబడుతుందని ప్రభా. నా తండ్రి కుమారుడు కుమార్తె ఎప్పుడు అడుగుతుందా అని నా తండ్రి ఎదురు చూస్తున్నావయ్యా. కానీ అపవాది మన ఊర్లను మూసివేసి ప్రభా నీ సన్నిధిలో ప్రార్థించకుండా అనాలోచితమైన మనసును కలుగచేస్తుంది ప్రభా. కుటుంబంలో నెమ్మది లేకుండా సంతోషము సమాధానాన్ని కోల్పోజేస్తూ ప్రభా కుటుంబాలను నా తండ్రి చీకటమయంలోకి తీసుకుని వెళ్ళిపోతుంది ప్రభా. అలాంటి వారి వల్ల మేము ఉండకుండానట్లు నీ వెలుగు సంచారం మా గృహాల మీద ఉండుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీకు వందనాలు. సమాధానం దయచే ప్రేమ సంతోషమును మా గృహాల్లో ఉండుటకు సహాయం దయచేయండి. బిడ్డల్ని రీతిగా మేము నడిపించుకోవాలంటే జ్ఞానంలో నడిపించుకునే కృపను అనుగ్రహించండి ప్రభా. నా తండ్రి నీకు వందనాలు. ఈ రోజంతయు నీ కాపుదల, భద్రతను, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని, ఆయుష్ను మాకు అనుగ్రహిస్తారని నమ్ముచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి. నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలైతే కోర్టు సమస్యలతో ఇబ్బందులు పడుచున్నారు, ఈరోజు వారి పక్షాన కార్యములు జరిగించండి. వారు పొందుకోవాల్సింది పొందుకున్నటకు సహాయం దయచేయండి. టీచర్స్ ప్రభా నా తండ్రి, పోలీసులు, డాక్టర్స్ ప్రభా, లాయర్స్ ప్రభా నా తండ్రి నాయన నా తండ్రి నాయన సచివాలయం జాబ్ చేసే వాళ్ళు వాలంటీర్స్ ప్రభా నా తండ్రి అనేక రకాలైన జాబ్స్ చేస్తూ నా తండ్రి అనేక మంది బిడ్డలు కంపెనీస్లో చేస్తూ అయినా సాఫ్ట్వేర్లో చేస్తూ ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారికి బాసిజం నుంచి నాయన ఎలాంటి ఇబ్బందులు కలగకున్నట్లు సహాయం దయచేయండి నాయన. నీకు వందనాలు. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం సిద్ధపడుచున్నారయ్యా. ఆ బిడ్డలకు నా తండ్రి తోడుగా ఉండండి. గవర్నమెంట్ జాబ్స్ కోసం సిద్ధపడుచు చదువుచున్నారయ్యా, వారికి గవర్నమెంట్ జాబ్స్ను సిద్ధపరచండి నా తండ్రి. నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కంచి వేయండి. సంవత్సరాది నుంచి సంవత్సరాంతం వరకు నీ దయా కిరీటం వారి మీద ఉంచండి. ఏ కీడు లేకుండా వారి చుట్టూ నీ కావలి కంచి వేసి నడిపించమని కోరుచున్నాం ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నా తండ్రి ఇంక్రిమెంట్స్ కోసం ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి నాయన మేలుకరమైన ప్రమోషన్స్ను పొందుకొనుటకు వారి శాలరీలు పెరుగుటకు సహాయం దయచండి. ఇంటర్వ్యూస్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు ఇంటర్వ్యూస్ను సిద్ధపరచండి నాయన. నా తండ్రి మేలుకరమైన జాబు నా తండ్రి వారికి అనుగ్రహించండి నాయన. నీకు వందనాలు. ఇంటర్వ్యూకి ఈరోజు అటెండ్ అయ్యే బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారు అటెండ్ అయ్యుచున్నప్పుడు ప్రభా సమయోచితమైన జ్ఞానమును అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ఇతర దేశాలు వెళ్ళి జాబ్స్ కోసం ఉద్యోగాల కోసం ఎన్నో ఇబ్బందులు పడుచున్న మా తండ్రి భారతీయులు ఎంతోమంది ఉన్నారయ్యా. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన. మా యొక్క భారతదేశంలోని అనేక కంపెనీస్ తీసుకొని వచ్చుటకు సహాయం తెచ్చండి నాయన. నీకు వందనాలు నాయన. అనేక మంది నిరుద్యోగులకు నా తండ్రి ఉద్యోగాలు ఇచ్చే అవకాశం మా యొక్క రాజకీయ నాయకులకు జ్ఞానంతో నింపమని కోరుచున్నామయ్యా. నా తండ్రి చదువు అయిపోయి జాబ్ కోసం సెర్చ్ చేస్తూ నా తండ్రి ఇంటర్న్షిప్ చేస్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న వారి పక్షాన కార్యములు జరిగించండి నాయన. నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలు నా తండ్రి నిన్న జిల్లా స్థాయిలో నా తండ్రి వాలీబాల్లో విన్ అవుటకు కృప చూపించిన దేవుడు వారికి ఈరోజు నాయన ప్రైజెస్ నాయన బహుమతులు మెడల్స్ నా తండ్రి అందిస్తూ ఉండగా వారికి నాయన ఆశీర్వాదకరంగా మార్చుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు వందనాలు స్తోత్రములు నాయనా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. చదువుల యందు ఆటల యందు జ్ఞానమును బిడ్డలు నింపమని కోరుచున్నామయ్యా. నా తండ్రి నీకు వందనాలు. చిన్న బిడ్డల మీద యవనస్తుల మీద కనపడుచున్న కీడు ఏ కుటుంబాల మీద రాకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. ఏ కీడు అపాయాలు తొందరలు గర్భిణులు అకాల మరణాలు దుర్వార్తలు మేము వినకుండానట్లు మా ప్రియ బిడ్డలను మమ్ములను దయగల రెక్కల కింద భద్రపరిచి సజీవులుగా ఉంచండి నాయన. నీకు స్తోత్రములు నాయన. మానసిక పరిస్థితి బాగోలేక కుటుంబంలో నా తండ్రి నాయన చిన్న భిన్నములైపోచు నా తండ్రి కుటుంబంలో నా తండ్రి ఎన్నో ఇబ్బందులు పడుచున్న వారు ఉన్నారు. వారి మానసిక పరిస్థితిని మెరుగుపరచమని కోరుచున్నామయ్యా. ప్రతి పరిస్థితిని బట్టి నీ సన్నిధిలో మొరపెట్టచ్చు. మా యొక్క అవధీతులను దయతో క్షమించి మా విన్నపాలని పాదాల సన్నిధిలో పెట్టచ్చు ఉండగా నా తండ్రి స్తుతుల మీద ఆసీనుడు ఉన్న దేవుడు మా ప్రార్థన అంగీకరించి మాకు జవాబిస్తారని నమ్ముచు ఈ రోజు నాయన నా తండ్రి ఉదయం నుంచి మరలా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు నీ దేవదూతల సమూహాన్ని మాకు కంచెగా ఉంచి భద్రతను, ఆరోగ్యాన్ని, ఆయుష్ను మా ప్రయత్నాలన్నింటిలో మీరే సఫలపరిచి సమయోచితమైన జ్ఞానం అనుగ్రహించమని త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమెన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమెన్.